ఈనాడు గ్రూప్ చైర్మన్, మహాదిగ్గజం, మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగిన రామోజీరావు మరణం ఈ రాష్ట్రానికి తీరని లోటని ఉషా గ్రూప్స్ అధినేత వివి బాలకృష్ణారావు తెలిపారు. ఆయన మృతికి సంతాపం తెలుపుతూ రామోజీరావు అంటే మహావృక్షమని, ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు పొందారని నివాళులర్పించారు. రామోజీరావు స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని సినీ రంగంలోకి అడుగు పెట్టడమే కాకుండా చిట్ ఫండ్స్ను ఏర్పాటు చేశానని అన్నారు. పెద్ద సామ్రాజ్యంలా రామోజీ ఫిల్మ్ సిటీని నిర్మించి దేశానికే గర్వకారణంగా నిలిచారని అన్నారు. రామోజీరావును యువత ఆదర్శంగా తీసుకుని నిర్దేశించిన లక్ష్యాలను సాధించాలని అన్నారు. రామోజీరావు పవిత్రాత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. వారి కుటుంబ సభ్యులకు సానుభూతిని వ్యక్తం చేశారు.
ఈరోజు చాలా విచారకరమైన రోజు అని చెప్పొచ్చు. పొద్దున్నే లేకగానే ఇటువంటి వార్త విన్నామేంటనేటువంటి విషయాన్ని తెలుసుకుని చాలా విచారించడం జరిగింది. అది ఈనాడు గ్రూప్ చైర్మన్, మహాదిగ్గజం, రామోజీ ఫిలిం సిటీ నిర్మాత, మయూరి సంస్థ యజమాని, మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగినటువంటి రామోజీరావు గారు ఇక లేరు అనేటువంటి పరిస్థితి ఊహించలేనటువంటి విషయం. అటువంటి విషయాన్ని జీర్ణించుకోలేనటువంటి పరిస్థితిగా మేమందరం కూడా శోక సముద్రంలో మునిగి ఉన్నాం. యావత్ ఆంధ్రదేశమే కాకుండా యావత్ భారతదేశం, ప్రపంచవ్యాప్తంగా పేరున్నటువంటి రామోజీరావు గారికి అన్ని చోట్ల అభిమానులు ఉన్నారు. అటువంటి ఇప్పుడు రామోజీరావు గారు అంటే అది వ్యక్తి కాదు, మహాసంస్థ, మహావృక్షం, మర్రి చెట్టు, ఒక పెద్ద మర్రి వృక్షం. చిన్న విత్తనం నాటితే అది ఎక్కడి నుంచి మొలుతుంది అనేది మనకు తెలియదు. అటువంటి విత్తనంలో నుంచి ఇంత మహాసామ్రాజ్యం, మర్రి వృక్షంలో ఎన్ని ఓడలు ఉంటాయో అన్ని రకాలుగా విస్తరించినటువంటి మహోన్నత వ్యక్తిత్వం గల రామోజీరావు గారు జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని చాలామంది, నా మట్టుకు నేను ఆయన ఆదర్శంగా తీసుకుని నేను డిస్ట్రిబ్యూషన్ సినిమా రంగంలో కానీ, అలాగే ఫిలిం పంపిణీ సంస్థలో కానీ, నాకున్నటువంటి చిట్ ఫండ్ రంగంలో కానీ ఆయన ఆదర్శంగా తీసుకుని మేము అందరం కూడా ముందుకు వెళ్తున్నాం. మరి ఆయన ఒక రకంగా చెప్పాలంటే మార్గదర్శిగా అందరికీ కూడా, అభ్యుదయ పదంలో ఉన్న యువజనానికి కూడా, యువకులకు కూడా, విద్యార్థులకి కూడా, అన్ని రంగాల వర్గాల వారికి కూడా ఆదర్శవంతులని చెప్పడానికి ఏం సందేహం లేదు. మరి రామోజీ ఫిలిం స్టూడియో అంటే ఇది ఒక చిన్న సామ్రాజ్యం, ఒక పెద్ద సామ్రాజ్యం లాగా అది ఒక వ్యక్తి నిర్మించినటువంటి సామ్రాజ్యం. అది చూస్తే మనకు అర్థమవుతుంది. అది ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి రామోజీ ఫిలిం సిటీ మన ఆంధ్రదేశంలో ఉండటం మనకు ఎంతో గర్వకారణం. ఆయన్ని వాళ్ళ మరి ఇంకోసారి మనం ఎప్పుడూ కూడా అటువంటి వ్యక్తిత్వం గల మనిషి ఇంకా మరి రాబోయే కాలంలో ఎవరైనా ఉంటారో ఉండరో నాకు తెలియదు, కానీ ఈ తరానికి మాత్రం రామోజీరావు ఒక్కరే అని చెప్పక తప్పదు. ఈ సందర్భంగా ఆయనకి, ఆయన కుటుంబానికి మనం ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ ఉషా గ్రూప్ సంస్థల తరఫున నేను ఆయనకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, మా సంస్థ తరఫున, మా కుటుంబ సభ్యుల తరఫున, మా ఫిలిం డిస్ట్రిబ్యూటర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా మా సంస్థ తరఫున మేము ఆయన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మేము మా పశ్చిమ గోదావరి జిల్లా థియేటర్స్ అన్నీ కూడా ఆదివారం నాడు ఉదయం మార్నింగ్ షోస్ అన్నీ కట్టి మేము మా వాళ్ళు మేము తెలియజేస్తున్నాం. నమస్కారం.